గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల ఆరవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అక్షయబోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపు పరీక్షింపుచునుడు నిన్నో రీతుల వినుమి తద్భావమీ రీతిగనుమి మక్షికమెప్పుడు మాని సుగంధదులిక్షించుచు ప్రణము ప్రత్యక్షమే కదా ఎన్నో రీతుల వినుమి ఎన్నో రీతుల వినుమి తద్భావమీ రీతిదిగనుమి అని అంటున్నాడు. అక్షయబోధ అక్షయబోధ స్థితి కలిగిన లక్షణవేత్తలకు అని అంటున్నాడు ఇక్కడ. అంటే అక్షయబోధ అంటే అక్షయబోధ అంటే క్షయము అంటే నాశనము, క్షయము కానటువంటిది అంటే నాశనము కానటువంటిది, నాశనమైనటువంటిది, నాశనరహితమైనటువంటిది. కాబట్టి నాశనరహితమైన బోధ నేను చస్తాను అనే వారికి సావే లేదు అని తెలియజేసేది బోధ. కాబట్టి ఈ బోధ పుట్టని వారికి సావే లేదు కదా, చావు ఉన్నది అనుకున్న వారికి తిరిగి పుట్టవు అని తెలియజేస్తుంది. తిరిగి పుట్టని వాడు మళ్ళీ సస్తాడా అంటే చావడు. కాబట్టి చావు పుట్టుకలనేదే లేనటువంటిది ఇది పరిపూర్ణ బోధ. అంటే సావు పుట్టుకలు అనేటువంటిది లేక చేసేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధ యొక్క ప్రభావము వలన మనలో ఉన్నటువంటి ఈ శరీరములో ఉన్నటువంటి ఈ నేను నేననేటువంటిది ఏది అంటుందో అదే కదా ఆ ఎరుక అనేటువంటిది, ఆత్మ అనేటువంటిది. ఆ నేననేటువంటిది ఏదైతే ఉందో దానికి చావు లేదు. కానీ ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరములోనికి అది వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక చిలుక ఒక గూడుని విడిచి మరొక గూటిలోనికి చేరినట్లు చొరబడుతుంది కదా. ఒక గూటిలో ఉన్నటువంటి ఒక చిలుక ఏం చేస్తుంది అది అంటే ఇంకో గూడు కట్టుకొని మళ్ళీ ఆ గూడులోనికి పోతుంది. ఆ గూడు ఎప్పుడైతే చినిగిపోతుందో మరి ఆ చెట్టుకు మళ్ళీ ఇంకొక చెట్టుకు పోయి అది గూడు కట్టుకొని మళ్ళీ ఆ యొక్క గూడు గూడులోనికి అది బుర్రు మరి మళ్ళీ అందులోనికి పోతుంది, చొరబడుతుంది కదా. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఈ ఆత్మ అనేటువంటి పిట్ట మళ్ళీ తిరిగి రావడమే పుట్టడము. కాబట్టి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది, పుట్టడం జరుగుతుంది, పోవడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. అంటే రాకపోకలు కలిగినటువంటిది ఈ పిట్ట అనేటువంటిది ఆత్మ. కాబట్టి ఈ బోధ ప్రభావం వలన ఇది తిరిగి పుట్టదు, మళ్ళీ ఇది మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి తిరిగి రానటువంటి పద్ధతిని తెలియజేసేటువంటిది పరిపూర్ణ బోధ. ఈ తిరిగి పద్ధ తిరిగి రానటువంటి పద్ధతిని మరి లేనక లేక చేసేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ బోధ స్థితి పొందిన వారు, కుదిరిన వారు లక్షణవేత్తలు కళ. కానీ అలాంటి స్థితి కుదిరని వారలు లక్షణయుతులు కారు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? అక్షయబోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపుచు కుమతి పరీక్షింపు పరీక్షింపుచునుండు నిన్నో రీతిలా వినుమి అని ఇక్కడ అంటున్నాడు. కాబట్టి అలాంటి ఆ బోధ స్థితి కలిగినటువంటి వారలే లక్షణవేత్తలు. కాబట్టి వారికి మెప్పు అవుతుంది ఈ గ్రంథములో ఉన్నటువంటి యొక్క బోధ రహస్యములు, కృతులలో అంటే ఈ కావ్యములో ఉన్నటువంటి ఈ గంధములో గ్రంథములో ఉన్నటువంటి యొక్క ఈ బోధ యొక్క ధర్మ మర్మాలు ఈ యొక్క లక్షణవేత్తలకైనటువంటి వారికే తెలుస్తుంది. కానీ ఈ కుచితులు అనేటువంటి వారికి తెలుస్తుందా అంటే అది తెలియదు. కాబట్టి కుచితులు మెచ్చుకోరు. కక్షకులు అంటే వారికి ఇష్టమవుతుందా? ఎవరికి? కుమతులకు మెప్పు అవుతుందా అంటే ఇది మెప్పు కాదు. కాబట్టి కుమతి అనేటువంటి వాళ్ళు చెప్పుకున్నాము కదా మనకి ఇదివరకే, మరి కుజనులు అని చెప్పి. ఈ కుజనులకు ఇది మెప్పు అవుతుందా ఈ బోధ అంటే వీరు దాన్ని మెచ్చుకోరు. కాబట్టి మన మీద ద్వేషపూరిత భావముతో తప్పులు పెట్టి నలుగురిలో నగుబాటు పాలు చేయడానికే వాళ్ళు మనల్ని తప్పులు బట్టి వీరికి వీరిని ఎక్కడ మరి హింసించాలి, వీరిని ఎక్కడ దొరుకుతారు వీళ్ళు అనేటువంటి ఆ బుద్ధితో, ఆ చెడు బుద్ధితో వాళ్ళు చూస్తుంటారు. కాబట్టి వాళ్ళంతా కూడా కుమతులు. కాబట్టి ఆ కుమతులు పరీక్షిస్తుంటారు కదా, మనని ఎన్నో రీతిలో పరీక్షిస్తుంటారు. కాబట్టి మరి వారి జోలికి నీవు పోకు. కాబట్టి వారు నిన్ను ఎప్పుడు ఎక్కడ దొరుకుతావని చూస్తుంటారు. కాబట్టి వారి సావాసము నీవు చేసినట్లయితే నీ సావాసాన్ని ఎక్కడైతే వాళ్ళు తీసిపారేయాలనో అక్కడ తీసిపారేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి కుమతి అనేటువంటి వాళ్ళు ఇక్కడ మతి, మతి అంటే బుద్ధి, కుమతి అంటే చెడు బుద్ధి కలిగినటువంటి వారు ఈ కుమతులు అనేటువంటి వారు నిన్ను ఎన్నో విధములుగా ప్రయత్నించి నీ యొక్క మరి నిన్ను నగుబాటు పాలు చేయడానికి తప్పులను ఎతుకుతుంటారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని ఇక్కడ మనకు చెప్పుతున్నాడు. సుమతులు అని అంటే మంచివారు. కాబట్టి మంచివారైనటువంటి వారలే లక్షణవేత్తలైనటువంటి మెప్పైనటువంటి వారు. కాబట్టి వారికి ఈ కృతు ఈ కృతులలో ఉన్నటువంటి ఈ కావ్యంలో ఉన్నటువంటి యొక్క రహస్యము ధర్మ మర్మాలు వారు ఎరిగి ఉంటారు. వాళ్ళు ఎవరు ఇక్కడ అంటే అచల ఋషులు. కాబట్టి ఆ అచల ఋషుల చెంతనే నీకు వారి సావాసం వలన నీవు నీకు ఈ జనన మరణములనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది. కానీ మరి ఇలాంటి వారి కుముదులైనటువంటి వారితో నీవు సావాసం చేసినట్లయితే, మత లక్షణము కలిగినటువంటి వారితో ఈ యొక్క మత బోధలలో నీవు ఒక సావాసం చేసినట్లయితే ఈ జనన మరణములు అంటే సావు పట్టు సావు పుట్టుక అంటే పుడతావు సస్తావు రాకడ పోకడ కలిగినటువంటి త్రోవలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ త్రోవలో నీవు నిన్ను తీసుకుపోయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి వారి చెంతకు నీవు పోకుమని ఇక్కడ మనకు మరి భగవత కృష్ణ ప్రభువుల వారు మనకు మరి ఎన్నో రీతుల మనకు ఉపమానాలతో ఈ యొక్క హితోపదేశం చేస్తున్నాడు. ఇంకేమంటున్నాడు అంటే ఇక్కడ ఒక ఉపమానం ఇస్తున్నాడు. ఏమని? తద్భావమే రీతిగా గనుమి మక్షికమెప్పుడు మాని సుగంధదులిక్షించు వ్రణము ప్రత్యక్షమే కదా, ఎన్నో రీతుల వినుమి తద్భావమి రీతిగనుమి అను అంటున్నాడు. మక్షికము అంటే అది ఈగ. ఈగ ఏం చేస్తుంది? అది వ్రణము అంటే పుండు ఎక్కడైతే ఉంటుందో మన కాలికో మన మనకు చేతికో మన కాలు పాదం మీద పుండు అయినట్లయితే అవి ఈగలు వచ్చి వాళ్తాయి కదా, ఆ వ్రణం మీదే వాళ్తాయి. కానీ మరి నీ ముఖం మీద సుగంధ ద్రవ్యములతో ఉన్నటువంటి ఆ ముఖం మీద పౌడర్ గిౌడర్ అని వేసుకుని సుగంధ వాసనలతో ఉంటే ఆ ముఖం మీద ఏమన్నా వాళ్తాయా అవి అంటే వాలవు. ఎక్కడ వాళ్తాయి అవి అంటే అవి పుండు అక్కడ నీకు పాదం మీద పుండు అయింది కాబట్టి ఆ పుండు మీద అవి వ్రాలుతాయి కదా, అది ప్రత్యక్షమే కదా, మనకు కనబడుతుంది కదా. ఈగ ఆలేది ఎక్కడ అంటే వ్రణమైనటువంటి పుండు మీద వాలుతుంది అది. కాబట్టి అది ఈ కుడితి అనేటువంటిది దుర్వాసన ఉండేటువంటి ఆ కుడితుల మీద కూడా ఆ ఈగ వ్రాలుతుంది కదా. అంటే చెడు వాసన కలిగినటువంటి దాని మీదనే ఆ ఈగ వ్రాలుతుంది. కానీ సుగంధ ద్రవ్యములతో కూడినటువంటి మంచి లక్షణములతో ఉన్నటువంటి సుగంధ వాసనల మీద అది వాలుతుందా అంటే ఆ ఈగ ఆగదు, ఆలదు, రాలదు కదా. అది ప్రత్యక్షమే కదా. మరి ఇక్కడ మల్లెపూలు లేకుంటే ఇక్కడ గులాబీ పూలు అలాంటి సుగంధమైనటువంటి పూల మీద అది వ్రాలుతుందా అంటే అది వ్రాలదు. అది ఎక్కడ వ్రాలుతుంది? వ్రణము పుండు ఎక్కడ ఉంటుందో అక్కడ ఈగ వ్రాలుతుంది కదా. అది నీకు ప్రత్యక్షమే కదా నాయనా. కాబట్టి తెలుసుకో ఈ విధముగా. మరి అలాంటి కుమతి అయినటువంటి వారికి ఈ బోధ అనేటువంటిది వారికి తెలుపవద్దు, చెప్పవద్దు, వారి ముంగట నీవు చదవవద్దు, వారి ముంగట నీ నోరు ఇప్పవద్దు. ఈ సాంప్రదాయ పూర్ణ బోధ ఏదైతే ఉన్నదో ఈ విషయాలు వారికి చెప్పవద్దు. కాబట్టి వారు నీ దగ్గరికి వస్తారు కదా, చాలామంది వ్యాపారం చేసేటువంటి వారి దగ్గరికి వ్యాపారస్తులు వస్తారు, ఉద్యోగం చేసేటువంటి వారి దగ్గరికి ఉద్యోగస్తులు వస్తారు, మరి కర్షకుల దగ్గరికి కర్షకులు వస్తారు, కార్మికుల దగ్గరికి కార్మికులకు వస్తారు కదా. వారు ఏ విషయములతో నీ దగ్గరికి అయితే వస్తున్నారో ఆ విషయంలో వారి ముంగట మాట్లాడు. కానీ ఈ యొక్క సుగంధ ద్రవ్యములతో కూడినటువంటి ఈ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో వారి ముంగట నువ్వు మాట్లాడినట్లయితే, నీ నువ్వు మాట్లాడినట్లయితే నిన్ను వాళ్ళు ఎగతాళి చేస్తారు. కాబట్టి అలాంటి వారికి ఈ బోధ ధర్మములు కానీ, మాది ఇలాంటి బోధ అని కానీ, మాది ఇలాంటి సాంప్రదాయం అని చెప్పి కానీ వాళ్ళ దగ్గర నీవు చెప్పవద్దు. చెప్తే వాళ్ళు నిన్ను నగుబాటు పాలు చేస్తారు. కాబట్టి వాళ్లకు ఈ విషయ సహితమైనటువంటి విషయ విషయ వాసనలు, విషయమైనటువంటి బోధలు, మాటలు వాళ్లకు నచ్చుతుంది. కానీ ఈ విషయరహితమైనటువంటి ఈ ప్రబోధ ఏదైతే ఉన్నదో గురు ప్రబోధ అనేటువంటిది వారికి తెలియదు. ఆ వాసన, సుగంధమైనటువంటి వాసన వాళ్లకు తెలియదు. దుర్వాసన అనేటువంటి వాసన మాత్రమే వారికి తెలియబడుతుంది. కాబట్టి అలాంటి వారి సావాసము నీవు చేయకు. మరి సువాసన కలిగినటువంటి మరి సువాసన కలిగినటువంటి లక్షణవేత్తలైనటువంటి లక్షణయుతులతో నీవు సావాసము చెయ్యి. అచల ఋషులైనటువంటి సాంప్రదాయంలో అచల సాంప్రదాయమైనటువంటిది శివరామ దీక్ష సాంప్రదాయము. ఇది మరి సుగంధ వాసనలతో కూడినటువంటిది పరిపూర్ణ బోధ, విగజల్లేటువంటి బోధ. కాబట్టి మరి ఈ బోధని నీవు ఆ యొక్క మరి ఆ మడుగు నీళ్ళలో కానీ పోసినట్లయితే, ఆ యొక్క ఆ మడుగు నీళ్ళలో మలము నీళ్ళలో నువ్వు పోసినట్లయితే అది మలస్వరూపమే అవుతుంది, కానీ శుద్ధమైనటువంటి నీరుగా అది ఉండదు. కాబట్టి పరిశుద్ధమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి నాయన మరి అలాంటి వారితో నీవు వారి గుణము ఎరిగి నీవు ప్రవర్తించు. ఈ లోకములో వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి మరి నీవు సంఘములో ఉన్నావు కాబట్టి నీవు మరి నీ చుట్టూ కూడా వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని తెలియజేస్తూ మనకిక్కడ కృష్ణ ప్రభువు మనకు హితోపదేశం చేస్తున్నాడు ఈ రెండు వందల ఆరవ కందార్థము ద్వారా అని మనం తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.